నెంబర్లలో ఏది పవర్ఫుల్ నెంబర్? అసలు ఆ క్వశ్చనే లేదు కదండి. మీరు పదమూడులో పుట్టారు, మీ పవరే కదా. మీరు ఎనిమిదిలో పుట్టారు, మీ పవర్ఫుల్లే. ఎనిమిది ఎన్నిటినో డిసైడ్ చేస్తుంది, పదమూడు ఇంకెన్నిటినో డిసైడ్ చేస్తుంది. అయితే మ్యాక్సిమం మీకు నెంబర్లలో చెప్పాలంటే నాలుగు, ఎనిమిది, పదమూడు, పదిహేడు, ఇరవై రెండు, ఇరవై ఆరు ఇవి లైఫ్ని తయారు చేస్తాయండి ఈ నెంబర్లు. అంటే బంగారాన్నైనా సరే సుత్తి పెట్టి బాదితే కానీ ఒక చిన్న కడ్డీలాగా ఎలా మారదో అలాగా తయారు చేస్తాయి. అప్పుడు మీకు నాలుగు బ్రహ్మాండమైన రిజల్ట్ ఇస్తుంది, అప్పుడు ఎనిమిది మీకు బ్రహ్మాండమైన రిజల్ట్ ఇస్తుంది. పదమూడైనా సరే అంతే, ఇరవై రెండైనా అంతే. మిమ్మల్ని ఆ నెంబర్లు ఇచ్చేటటువంటి అద్భుతమైన సక్సెస్ని అందుకోవటానికి మిమ్మల్ని రాటు తేలేలాగా చేస్తాయి. ఒక ప్రమాదం నుంచి బయటపడిన వాడికి ప్రమాదం అంటే భయం ఉండదా? కాదు. ప్రమాదం ఏం చేస్తుందో తెలుసు కాబట్టి ప్రమాదంలో పడకుండా చూసుకుంటాడు. మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా మిమ్మల్ని ఇది నేర్చుకోవడానికే మిమ్మల్ని గీచి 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 ఆఖరికి బ్రహ్మాండంగా తయారు. అందుకని చాలామందికి ఈ నెంబర్లు అంటే భయం, చాలామంది ఈ నెంబర్లలో పేరు పెట్టుకోరు, చాలామంది అసలు క్యాలెండర్లో ఈ డేట్స్ ఉన్నాయన్న విషయమే మర్చిపోతారు. But these are very powerful numbers అండి, వెరీ పవర్ఫుల్. మీరు కనుక నేచర్ పెట్టే వాటన్నిటిని తట్టుకుని నిలబడితే నేచర్లో ఉన్నదంతా మీదే. చూసుకోండి మరి.